ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. మనము ఇప్పుడు దాకా హనుమంతుని రెండో అవతారమైన వీరాంజనేయుని గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మూడో అవతారమైన వింశతి భుజ ఆంజనేయ అవతారం గురించి తెలుసుకుందాం. పురా బ్రహ్మా మహోత్సాహ చతుర్ముఖ ఇతి శ్రుతః మారుతిం వింశతి భుజం ఉపాస్యాసీత్ ప్రజాపతిః. శ్రీరామచంద్రుడు సీతను వెతుకుడికై వెళుతూ ఉన్న హనుమంతునకు ఆనవాలుగా ఇచ్చిన శ్రీరామ ముద్రికను బ్రహ్మదేవుడు తనకిమ్మని ప్రార్థించాట. శ్రీరాముడు బ్రహ్మ ప్రార్థనను అంగీకరించి ఆ ముద్రికను సత్యలోకమునకు పంపారట. సీతాదేవికి ఆ రామనామాంగుళీయకమును చూడవల్లని కోరిక కలిగి వెంటనే శ్రీరామునకు తన మనోరథమును గురించి తెలియజేసిందట. పిమ్మట శ్రీరామచంద్రుడు హనుమంతుని పిలిచి ఈ విధంగా అన్నారట. హనుమ, నా అంగుళ్యాభరణమైన బంగారపు ఉంగరమును బ్రహ్మదేవుడు ప్రార్థించుట వలన సత్యలోకమునకు పంపాను. సీత ఆ ఉంగరమును చూడాలని కుతూహలపడుతూ ఉంది కాబట్టి నీవు సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మ సన్నిధిలో ఉన్న ఆ ముద్రికను శీఘ్రముగా కొనుతెమ్ము అని ఆదేశించారట. ఆంజనేయుడు రామాజ్ఞను శిరసావహించి వాయువేగముతో బ్రహ్మలోకమునకు వెళ్ళి పరమేశ్వచే పూజింపబడి సరస్వతీ విలాసముతో ప్రసిద్ధమై యోగమందిరమున కూర్చున్న బ్రహ్మదేవునితో వినయముగా విధముగా ప్రార్థించారట. భగవన్ సత్యలోకేశ దేహి రామాంగుళీయకం ఆగతోస్మి తదర్థం వై ద్రష్టుమిచ్చతి జానకి. సత్యలోకాధిపతివైన ఓ బ్రహ్మదేవ, నేను శ్రీరామచంద్రుని ఆజ్ఞపై వచ్చితిని. శ్రీరాముడు తన వేలికి ధరించు సూర్యసమాన కాంతివంతమగు బంగారు ముద్రికను నీవు ప్రార్థింపగా సత్యలోకమునకు పంపెను కదా. ఆ రామముద్రికను సీతకు ఎంతో అది ప్రియమైనది. అశోకవనమందు శోకసాగరములో మునిగి ఉన్న సీతకు ఆ రామముద్రిక దుఃఖోపశమనము చేసినది. ఆ ఉంగరమును చూసుకొనుచు జానకి ఆనందం పొందుతూ ఉంటుంది. నీవు ప్రార్థించటం వలన దయామయుడుగు ఆ రామప్రభువు సీతను వంచించి ఆ ముద్రికను మీకిచ్చారు. జానకీదేవి ఆ రామముద్రికను చూడవలెనని కుతూహలపడి శ్రీరాముణ్ణి కోరినది. అందువలన రామప్రభువు ఆ ముద్రికను తెమ్మని నన్ను మీ వద్దకు పంపినాడు. మీరు కాలయాపన చేయకుండా శీఘ్రమే నాకు ఆ రామముద్రికను ఇప్పింపుము అని కోరారట. హనుమంతుని మాటలు విన్న ఆ బ్రహ్మదేవుడు, హనుమ, ఆ రామముద్రిక నా వద్ద ఉన్నది. తన ప్రతిబింబము గల ఆ ముద్రికను రామప్రభువే నాకు స్వయముగా ఇచ్చి ఉండెను. నేను నిత్యము రామరూపమును ఆ ముద్రిక యందు చూచుకుంటూ పూజిస్తూ ఉన్నాను. పరమానందకరముగు ఆ ముద్రికను ఇచ్చటకు నా మనసు అంగీకరించటలేదు. దాని ఎడబాటు నేను సహించలేను. ఓ వానరేశ్వర, నేను ముద్రికనియ్యలేదని సీతారాములకు నాపై కోపము కలగకుండా సామ్యవచనములతో వారిని సంతోషపరచుము అని వేడుకున్నాడట. భయంకర పరాక్రమము గల వాయునందనుడు బ్రహ్మదేవుని మాటలు విని మిక్కిలి కోపముతో ప్రళయకాలాగ్ని సన్నిభుడైన ఆసనము నుండి లేచి ఓ బ్రహ్మ, లోకేశుడవను మదముతో యుక్తాయుక్త వివేక జ్ఞాన శూన్యుడవై నీవు ముద్రికను ఇయ్యననుచుంటివి. ఎన్నడు నువ్వు రఘువీరుల ఆదేశము తిరస్కరింపకూడదు. అందున నా ప్రభువగు రామచంద్రుని ఆజ్ఞనే ధిక్కరింతువా? ఈ సకల చరాచర జగత్తంతయు రామాజ్ఞపై నడుచుచున్నది. మా రాముని అనుగ్రహము లేకున్నా నీవి ఈ అధికారమును పొందగలవా? రామాజ్ఞను తిరస్కరించుట నేను బ్రతికి ఉండగా చూసి సహించను అని ఒక్క క్షణములో ఈ సత్యలోకమును పెళ్లగించి రాముని వద్ద నేను ఉంచుతాను అని హనుమంతుడు భయంకరముగా తన దేహమును పెంచి విశ్వమంతయు వ్యాపింపజేశాడట. అప్పుడు ఖడ్గ వింశతి సన్నద్ధం భుజవింశతి మండల సింహ సంహననోపేత సమవష్టబ్ధికేసర రక్తాక్షో భీమవదన తీక్ష్ణదంష్ట్రో భయంకర సింహనాదం నినాదోచ్చై అట్టహాసం చకారస. ఇరువది ఖడ్గములు ధరించిన ఇరువది భుజములతో, బాగుగా వ్యాపించిన జూలుగల సింహము వంటి దేహముతో, ఎర్రని నేత్రములతో, భయంకరమైన ముఖముతో, తీక్షణములైన కోరలతో భయంకరాకారుడై అట్టహాసము చేస్తూ బిగ్గరగా సింహనాదము చేశారట. విరాట్ స్వరూపుడగు హనుమంతుని అద్భుతాకారము చూచి సత్యలోకవాసులందరూ ఒక్క క్షణంలో మూర్ఛ పొందారట. బ్రహ్మదేవుడు కూడా విలయకాల వీతిహోత్రుని వలె ఉన్న ఆ హనుమంతుని విరాట్ రూపమును చూచి కంపిత దేహుడై, ఏమిది, లోకమంతా తారుమారైనదా లేదా నా బుద్ధికే తారుమారుగా ఉన్నదా? అకాలముగా సర్వము హరింపదలచి ఆ పరమశివుడే ఇలాంటి రూపము ధరించినాడా అని భయ సంభ్రమాశ్చర్యములు పొందుతూ దిక్కుతోచక గజగజ వణికిపోతూ సనక సనందనాది యోగి పుంగవులను చూచి, ఓ మహాత్ములారా, విశ్వమంతయు వ్యాపించి ఉన్న ఈ వీరమాను మారుతిని శాంతింపజేయుటకు నాకు మార్గము తెలియజేయము అని ప్రార్థించాడట. బ్రహ్మ ప్రార్థనను ఆలకించిన ఆ సనకాది యోగి పుంగవులు, ఓ సరస్వతీనాథ, నీవు రామముద్రికను ఇయ్యకున్నా ఈ హనుమంతుడు నీ లోకమును పెళ్లగించుకొని పోగలడు. కావున సత్వరమే ముద్రికను హనుమంతునికి సమర్పించుము. ఇతడు శాంతించుటకు ముద్రికాదానమే కర్తవ్యము అని చెప్పారట. ఆత్మజ్ఞాన సంపన్నులకు ఆ సనకాది యోగి పుంగవులు చెప్పిన మాటకు ఆ పితామహుడు ప్రీతి చెందినట్ట. ఈ విపత్సమయమున అదియే మేలని తలచి వెంటనే కరములు మోడ్చి హనుమంతుని విధముగా స్తోత్రము చేసినాడట. ఖడ్గం ఖేటక భిండివాల పరశుం పాస త్రిశూల ద్రుమాన్ చక్రం శంఖం గదా ఫాలా ఫలాంకుశ సుధా కుంభాన్ హలం పర్వతం టంకం పుస్తక కార్ముకాహిడమరూ నేతాని దివ్యాయుధాన్ ఏవం వింశతి బాహుభిచ్ఛదదతం ధ్యాయే హనుమత్ప్రభుం. ఖడ్గము, డాలు, భిండివాలము అంటే అది ఇనుప ములుకుతో ఉండే ఆయుధము, గండ్రగొడ్డలి, తాడు, త్రిశూలము, వృక్షము, చక్రము, శంఖము, గద, ఫలము, అంకుశము, అమృత కుంభము, నాగలి, పర్వతము, టంకము అంటే ఉలి లాంటిది, పుస్తకము, కార్ముకము అంటే ధనస్సు, సర్పము, డమరుకము, అను దివ్యాయుధములను ఇరువది హస్తములయందు ధరించినట్టి ఆ హనుమత్ ప్రభువుని ధ్యానించారట. ఈ విధముగా విశ్వ విరాట్ రూపమును ధరించిన అంజనాపుత్రుని ధ్యానించి, హనుమస్వామి, నీవు కోరినట్లు రామముద్రికను ఇచ్చెదను, శాంతింపుము, నీ భీకరాకారమును ఉపసంహరింపుము అని బ్రహ్మదేవుడు ప్రార్థింపగా హనుమ తన ఉగ్రరూపమును ఉపసంహరించుకున్న ఉపసంహరించుకున్నారట. పరమేష్టి పావనిని ప్రసన్నునిగా చేసుకొని అతన్ని ముద్రికలు గల సరస్సు వద్దకు తీసుకువెళ్ళి, హనుమ, అనంతములగు రామావతారములు యందు నాకు ఇవ్వబడిన రామముద్రికలన్నీ అమృతమయమగు ఈ సరస్సులో ఉంచి తిని వానిని గైకొని రాముని వద్దకు వెళ్ళుము అని వినమ్రుడై ప్రార్థించారట. ఆ అంజనాతనయుడు అతి ఉత్సాహముతో అమృత సరస్సునందు దుమికినాడట. లోపల కోటి సూర్యప్రభా సమానమైన శ్రీరామనామాంకితమగు ముద్రికలను ఎన్నియో చూచినాడు. ఆనంద పారవస్యములో శ్రీరామ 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 అని పలుమార్లు ఉచ్చరిస్తూ ఉన్నారట. అంజలి ఘటించి ప్రదక్షిణ నమస్కారములు చేసి పరవశించినాడు. మైత్రేయ, హనుమంతుడు రామనామము విన్నను రామాను అక్షరములను చూచినను తన్మయత్వమును పొందును. హనుమకు రామనామమే జీవనము, రాముడే దైవము, సర్వము శ్రీరాముడే అని నమ్మి సేవించుచున్నట్టి శ్రీరామ భక్త శిఖామణి పావని. హనుమంతుని మించిన భక్తుడు, బుద్ధిమంతుడు, నీతిమంతుడు, నయకోవిదుడు, పండితుడు, జితేంద్రియుడు, వరిష్ఠుడు, మహాధీరుడు మరెవ్వడూ లేడు. అతనికి అతనే సాటి. రామభక్తి సామ్రాజ్య సామ్రాజ్యాధినేత మారుతి. అలాంటి మహనీయుని చరిత్ర ఎన్ని మారులు విన్నా తనివి తీరదు. అమృతము ఆస్వాదించువానికి తృప్తి ఉండునా? శ్రీరామ భక్తాగ్రేసరుడు ఆ హనుమంతుడు రామనామాంకితములకు ఉంగరములను చూచి తన్మయుడై అమృత సరస్సునందు రామభజన చేస్తూ గంతులు వేస్తున్నాడట. ఇలా కొంతసేపు రామభజన చేసిన తర్వాత తాను వచ్చిన పని గుర్తుకు రాగా తన మనసులో ఇలా అనుకున్నాడు. ఈ అమృత సరస్సునందు రామముద్రికల సంఖ్య అనేకముగా ఉన్నది. ఇందు ఏ ముద్రికను తీసుకోవలేను? ముద్రికలన్నీ గైకొనుట ధర్మము కాదు. నా రామప్రభువు సత్యలోకములో ఉన్న నా పేరుగల సువర్ణ ముద్రికను గైకొని రమ్ము అని ఆజ్ఞాపించినాడు. ముద్రిక అని ఏకవచన ప్రయోగమే చేసినారు కాబట్టి నేను ఒక్క ముద్రికనే తీసుకువెళ్ళదను అని నిశ్చయించుకొని తన కళ్ళు మూసుకుని రాముని ధ్యానిస్తూ తన కుడి చేతికి ఏ ముద్రిక వచ్చినదో దానిని తీసుకొని కన్నులు తెరిచినాడు. శ్రీరామ రామ అనుచు ఆ ముద్రికను కన్నులకు అద్దుకొని సరస్సు నుండి వెలికి బ్రహ్మదేవుని వద్ద సెలవు తీసుకుని రామముద్రికను శిరస్సున ధరించి వాయునందనుడు ఒక్క క్షణములో రాముని వద్దకు వచ్చి ఆ ముద్రికను రాముడు చూస్తూ ఉండగానే సీతాదేవికి సమర్పించాడట. శుభప్రదమగు ఆ ముద్రికను చూసి సీతారాములు మిక్కిలి ఆనందపడినారు. భక్త నిమీలిత నేత్రుడై రాముని పదపద్మములను వీక్షిస్తూ ఉన్న ఆ పావనితో శ్రీరాముడు, హనుమా, ఆనాడు అశోకవనమందున్న సీతకు నా ముద్రికను చూపి ఆనందపరిచినావు. ఈనాడు సత్యలోకము నుండి నా ముద్రికను తెచ్చి సీత కొసగి ఆనందపరిచినావు. నీవు అసాధ్యకార్య సాధకుడువు కావున ఈ కార్యము సాధించగలిగితివి. నీ రుణము నేను ఎప్పటికీ తీర్పజాలను అని ఆదరముతో హనుమను ఆలింగనము చేసుకుని అతన్ని మూర్ధమును ముమ్మారు ఆఘ్రాణించారట.
మారుతి ఆ అనుభూతికి తన్మయుడాయను. పిమ్మట శ్రీరాముడు ఆంజనేయునితో, హనుమ, నీవు మహాయోగులకు లభ్యపడని సత్యలోకమును సందర్శించి వచ్చావు కదా, ఆ లోకం ఎలా ఉన్నది, అందులో విశేషములేమిటి అని అడిగారట. మారుతి మహదానందంతో ఈ విధముగా బదులు చెప్పారట. భగవన్ బ్రహ్మణో లోకః పుణ్యరాశిరివాపరః యం దృష్ట్వా పరమాశ్చర్యం ప్రాప్తోస్మి రఘునందన. ఓ శ్రీరామచంద్ర, ఆ బ్రహ్మలోకమును వర్ణించుటకు ఆదిశేషునికైనా అలవి కాదు. అది ఒక పుణ్యాల రాశి. అలాంటి లోకము చూచి నేను పరమాశ్చర్యము పొందితిని. రఘునందన, ఆ బ్రహ్మలోకమునున్న బ్రహ్మపత్నియు సరస్వతీదేవి సమస్త ఆమ్నాయము తానే అయి బ్రహ్మకు సన్నిహిత అయి ఉండును. జ్ఞానరూపమున లోకమంతయు ఆమె అందే సుప్రతిష్ఠ ఆమె అందే సుప్రతిష్టమై ఉన్నది. ఆ లోకమున ఉన్న మహాత్ములందరూ వేదాంతమంతయు సమగ్రముగా ఎరిగినవారు, ఇంద్రియ నిగ్రహము గలవారు. మరి ఒక విశేషమేమనగా, అహోభాగ్యం అహోభాగ్యం సత్యలోక నివాసినాం రామనామామృతో యస్మాత్ పాయయంతి పిబంతి చ. ఎల్లప్పుడూ రామనామామృతమునే త్రాగుచూ ఇతరులతో త్రాగించుచూ ఉంటారు. సత్యలోకవాసులు ఎంతటి మహాభాగ్యవంతులు, ఎంతయో పుణ్యమార్జించిన వారు గాని ఆ సత్యలోకమును పొందరు. రామ, అంత మహాభాగ్యము అందరికీ దొరకునా అని హనుమ కనుల నుండి ఆనంద బాష్పములు రాల్చారట. సత్యలోక సందర్శనానంద పరవశుడై ఉన్న మారుతితో శ్రీరామచంద్రుడు, నాయనా హనుమ, అంతులేని నీ భక్తి వలన నేను ముగ్ధుడనైతిని. నీ దాస్యభక్తి సకల లోకములకు అనుసరణీయము. ఫలాపేక్ష రహితుడవగు నీవు నన్ను ఏ వరము కోరుకున్నను నేను ఏ వరము నీవు కోరకున్నను నేను నీకు ఒక వరం ఇస్తున్నాను. ఓ వానర శ్రేష్ఠ, నీవు బ్రహ్మలోకాధిపత్యమును చూచి మిక్కిలి ఆనంద పొందితివి. కావున నీవు రాబోవు కల్పములో బ్రహ్మలోకాధిపత్యమును పొందుదువుగాక అని ఆశీర్వదించి మరియు ఈ విధముగా అన్నారట. హనుమ, నీవు మాకు చేసిన ఉపకారమునకు ఈ బ్రహ్మలోకాధిపత్యము కూడా సరిపోదు. ఇంతకన్నా మిన్నయగే పదవి మరి ఒకటి లేదు. కాబట్టి లోకహితార్థముగా నీవు బ్రహ్మలోకాధిపత్యమును పొంది లోకమున చరాచర సృష్టినంతయు కావించుచూ ఉండుము. ఇప్పుడు సృష్టికర్తయగు బ్రహ్మ తానే దేవుడునను అహంకారము గలవాడు, పరిపూర్ణమగు మానవత్వము మీద లక్ష్యము లేనివాడు. అందువలన ఇతని సృష్టిలో మంచివారి కన్నా చెడ్డవారే ఎక్కువగా పుడుతూ ఉన్నారు. నీవు వానరుడవై ఉన్నను హృదయమున నన్ను నిలుపుకొని ధ్యానించుచున్నందువలన ఈ సృష్టిలో నీ సృష్టిలో నా వంటి ధర్మబద్ధులగు మానవులు, సీత వంటి మానినులు, భరత లక్ష్మణ శత్రుఘ్నుల వంటి సోదరులు ఎక్కువగా ఉందురు. రాబోవు బ్రహ్మకల్పములో విష్ణుమూర్తి నాభి నుండి నూతనమగు పద్మము వికసించును. ఆ పద్మాసనమును నీవు బ్రహ్మగా అలంకరించెదవు. హనుమ, నీవు భవిష్యత్ బ్రహ్మవు, సృష్టికర్తవు అని శ్రీరామచంద్ర భగవానుడు మహదానందముతో మారుతిని ఆశీర్వదించారట. పుత్ర సమానుడగు హనుమంతునికి భవిష్యత్ బ్రహ్మ పదవి లభ్యపడినందుకు సీతాదేవి పరమానంద పరవశమై తథాస్తు అని ఉచ్చైస్వరముతో పలికినదట. సీతారాముల అమోఘముగా ఆశీర్వచనమునకు ఆంజనేయుడు ఆనందముతో పరవశించి అభేరి రాగములో రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారామను నామమును గానం చేస్తూ నాట్యము చేశారట.
మైత్రేయ, ఈ రీతిగా హనుమంతునకు బ్రహ్మలోకాధిపత్యము లభించినది. అప్పటి నుండి హనుమంతునకు భవిష్యత్ బ్రహ్మాను నామము కలిగినది. లోకానుగ్రహము కొరకై మహాత్ముడగు హనుమంతుని ఒక్కొక్క అంశయే ప్రతి కల్పమున బ్రహ్మరూపమునందు అందుతూ ఉండును. ఈ చరిత్ర విన్నవారు వినిపించిన వారు బ్రహ్మలోకమున పూజింపబడుదురు. ఇక హనుమదవతారములలో నాలుగవది యగు పంచముఖ హనుమత్ చరిత్ర గురించి వినిపింతురు అని మైత్రేయుడు అన్నట. ఆ పంచముఖ హనుమత్ చరిత్రను మనము తదుపరి కథలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.